చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారికి వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీ మరియు 7 కాన్స్టిట్యుయెన్సీలో బీసీ ఓటర్లు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. మరియు ప్రతి గ్రామంలో కూడా, ప్రతి మండలంలో, ప్రతి టౌన్లో బీసీలు ఒక చైతన్యవంతులు, బీసీలు చాలా ఉత్తమవంతులు. వాళ్ళు అందరూ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. మరియు ఈ కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ కూడా ఇస్తారు అనేది మా నమ్మకం. ఆ విధంగానే ప్రచారం సాగుతుంది. ఈరోజు గడ్డం ప్రసాద్ గారు, స్పీకర్ గారు ఆదేశించిన ప్రకారం మేము ఆ ఆదేశం మేరకే పనిచేస్తున్నాము. మరియు పట్టణ అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ వాళ్ళందరి సహకారం తీసుకొని బీసీలు, గ్రామంలో ఉన్న బీసీల ప్రతి ఒక్కరికి చైతన్యవంతం చేస్తూ వాటితో పాటు మేము మమేకమయ్యి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధులు, మనకు రావాల్సిన ఫలాలు ఏవైతే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుందనే ఒక ఉద్దేశంతో బీసీ నాయకులంతా ఏకం కావాలి. ఇప్పుడు వచ్చిన అవకాశం ఇది మనకు మరి ఎప్పుడు రాదు కూడా. రంజిత్ రెడ్డి ఒక మంచి స్వభావం అయిన వ్యక్తి. తను మంచి అభిప్రాయంతో, తను మంచి వ్యక్తి, ఒక పొలైట్గా ఉంటాడు, తాను అందరికీ సహాయం చేసేవాడు, ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేవాడు. అతనికి మనం భారీ మెజార్టీ ఇవ్వడం బీసీలతోటే సాధ్యం. ఇది 7 కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి జిల్లా, ప్రతి మండల్, ప్రతి టౌన్లో బీసీలు చాలా మంచిగా సహకరిస్తున్నారు. ఇప్పుడు ఉన్న మెజార్టీ ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే భారీ మెజార్టీ వస్తుంది, అది మేము ఆశిస్తున్నాము. రైట్, ధన్యవాదాలు.